నమస్తే సార్.
ఈ ప్రేమ లేఖ చదివినాక మీకు ఏమనిపించింది?
వెంకటకృష్ణ గారు నమస్తే.
నమస్తే అండి.
డిబేట్లో పాల్గొన్న పెద్దలందరూ కూడా నమస్కారాలు.
అది తగ్గించు, ఇది పెట్టు.
చాలా సుదీర్ఘంగా చెప్పారు ఈ ప్రేమలేఖ గురించి.
<laughs> బోర్ కొట్టించానా?
నాకు తెలిసి ఇది ప్రేమ లేకో వలపు లేకో కాదండి, శకుని లేఖ. పితుహు ఒకటి ఒకటి మూడు నాలుగు. ఎందుకంటే కురు కురుక్షేత్రంలో శకుడే మొత్తం యుద్ధానికి ప్రధానమైన కర్త.
అవును
ఈ వైసీపీ పార్టీలో కూడా విజయసాయి రెడ్డిని శకుని పాత్రని పక్కన పెడితే డిటోనంటే పరకాయ ప్రవేశం లాగానే ఉంటుంది.
అవును. రీసౌండ్ వస్తుందా మీకు?
ఇప్పుడు నేను అడుగు నేను నేను అంటున్నాను కాదు, ఇందాక మీరు చెప్పినట్టుగా ఆ రీసౌండ్ వస్తుంది,
స్పీకర్ తగ్గించండి. చెప్పండి.
రీ రీసౌండ్ వస్తుంది. ఇప్పుడు ఏ pawan kalyan అయితే ఇతను పావలా స్టారు, దత్తపుత్రుడు, ముగ్గురు భార్యలు, అసెంబ్లీ గేటు తాకనీయం దత్తపుత్రుడు అని తిట్టిన నోటితో ఈ రోజున pawan kalyan నేషనల్ పాలిటిక్స్లో ఒక గొప్ప నాయకుడు. మీరు అర్థం చేసుకోండి సార్, డెబ్భై ఐదు సంవత్సరాల ముసలాయన రాష్ట్రానికి నాయకత్వం వహించలేడు. ఎన్డీఏ కూటమిలో pawan కళ్యాణ్కి ఆ సామర్థ్యం ఉంది. దీని అర్థం ఏంటంటే కాపురంలో మంట పెట్టాలి.
కాపురం కోల్చాలి, అది వీళ్ళ పని.
అంటే జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి యొక్క ప్రభుత్వం కోల్పోవాలని వాళ్ళ ఆశ.
అదే
ఒక మాట మాత్రం నిజం వెంకటకృష్ణ గారు, ఈ మూడు పార్టీలు ఆంధ్రప్రదేశ్లో కలిసి ఉన్నంత వరకు ఇది ఫెవికాల్ బంధమే, రాజకీయాలు ఎలా ఉండని. నిజంగా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరగాలి, ప్రజాక్షేమమే మా క్షేమం, రాజకీయాలు కాస్త సిద్ధాంతాలు పక్కన పెట్టి ఒక మంచి పని చేద్దామని కనుక సత్సంకల్పంతో ముందుకు పోతే సుదీర్ఘకాలం పాటు చంద్రబాబు నాయుడు గారు లేదంటే ఈ పార్టీలకు సంబంధించిన వ్యక్తులే ముఖ్యమంత్రులుగా ఉంటారు. ఈ బంధాన్ని విడగొట్టడమే ఈ రోజున vijayasai reddy గారి యొక్క కుటిల ప్రయత్నం. నేను మాట అడుగుతున్నాను సార్, ఇప్పుడు vijayasai reddy గారు చంద్రబాబు నాయుడు గారిని పదే పదే ముసలాయన డెబ్భై ఐదు సంవత్సరాలు అని అంటున్నాడు. ఈయన పుట్టింది పంతొమ్మిది వందల యాభై ఏడులో జూలై ఒకటిన. ఈయనకు ముడ్డి కింద అరవై ఏడు వచ్చింది, పైన నరిసింది కింద నరిసింది. ఆంధ్రప్రదేశ్లో ఏ సెంటర్లోనైనా vijayasai reddy గారిని నిలబెట్టండి, ఇతగాడు కుర్రోడా ముసలోడా అని అడగమనండి, ఏం చెప్తారు?
ఏమో నాకేం తెలుసులే.
పోనీ చంద్రబాబు నాయుడు గారిని విజయసాయి రెడ్డిని నిలిపించి నిలబెట్టి who is the ruler, who is the ruler? ఈ రోజున వ్యక్తుల్ని హననం చేయటం, ఈ రోజున వాళ్ళ పరిపాలనలో ఇంతింత దారుణాలకి పాల్పడి ఏదో ఒక కుటిల బుద్ధితోనే చేస్తున్న పథకం తప్ప ఇదేమి pawan kalyan గారి మీద ప్రేమతోనో లేదంటే ఆయన యొక్క ఆయన గుర్తించి చేస్తున్న ప్రేమ కాదు. ఇది వేట వేటగాడు కనుక చెట్టు చాటు నుంచి ఏదో వల విసిరిన పద్ధతిలో చేస్తున్నాడు. ఇవన్నీ చేశారుగా వెంకటకృష్ణ గారు, గత ఐదేళ్ళు ఈ పనే చేశారు. వాళ్ళకి వాళ్ళకి అవసరం వస్తేనే చీల కొడతారు, లేకపోతేనే కలుపుకుంటారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని నాశనం చేసింది వాళ్ళే, విజయ షర్మిలారెడ్డి గారిని నాశనం చేసింది వాళ్ళే, ఆ విజయమ్మ గారిని నాశనం చేసింది వాళ్ళే, ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది వాళ్ళే, ఈ ఈ సైకోలతో సోషల్ మీడియాలో పెట్టి అందరిని కూడా హననం చేసింది వాళ్ళే. లేకపోతే ఈ సంస్కృతి మనకు ఎక్కడుందండి? ఏనాడైనా పోర్టుల ద్వారా బియ్యం తరలింపు చూసామా? వాళ్ళు పెట్టిన విద్యే కదా ఇది. ఈ గంజా ఎగుమతి కానీ, డ్రగ్స్ ఎగుమతి కానీ, ఈ అరాచకాలు కానీ, మా బీపీలు వస్తే మా కార్యకర్తలు కానీ కార్యాలయాల మీద దాడులు కానీ ఇవన్నీ ఎవరు నేర్పారు vijayasai reddy గారు? మీరేదో పెద్ద శుద్ధపూసలాగా మాటలు చెప్తున్నారు. కాబట్టి మహా దుర్మార్గమైన ప్రక్రియ. దీన్నైతే నాకు తెలిసి వైసీపీ శ్రేణులు అర్థం చేసుకుంటారు, జనసేన పార్టీ కార్యకర్తలు అర్థం చేసుకుంటారు. నేను ఇందా ఇందాక మీరు ఒక మాట అన్నారు, పలికెడువాడు vijayasai reddy, పలికించేవాడు జగన్మోహన్ రెడ్డి. అందులో ఎలాంటి డౌట్ ఏం లేదు. వాళ్ళకేంటంటే ఆరు నెలలకే మళ్ళీ పీట మీద ఎక్కాలని ఒక తపన, రాజ్యాధికారం కోసం మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, ముఖ్యమంత్రి అయితే కానీ వీళ్ళందరినీ కూడా కాపాడుకోగలుగుతాం, లేదా ఆస్తులు కాపాడుకోగలుగుతాం అని ఒక ఇక అదే ధ్యాస తప్ప, ఆ అధికారపు యావ తప్ప ఇంకొకటి ఏమీ లేదు. వాళ్ళు సమీక్షించుకుంది లేదు, రాష్ట్రంలో వాళ్ళు చేసింది లేదు.